డివైన్ సైన్, దైవ సంకేతం. గురువారం డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. దేవుని నుండి ఒక సూచన. యోహాను పదిహేను ఐదు. ద్రాక్షావల్లిని నేను, తీగెలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఈనాటి దైవాంశము ద్రాక్షావల్లి. యోహాను పదిహేను నాలుగు. నాయందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగె ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగు ఫలింపదో అలాగే నాయందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు. మా ఇంట్లో ఒక ప్యాషన్ ఫ్రూట్ చెట్టు ఉండేది. అది చక్కగా ఏపుగా పచ్చగా పెరిగి మా పోర్టికో పిల్లర్ మీదుగా పాకుతూ పైన అంతా అల్లుకొని క్రిందికి జాలువారి ఎంతో అందంగా చూడముచ్చటగా ఉండేది. అంతేకాదు, విస్తారంగా కాయలు కాసి ఫలించేది. చాలా రోజులు ఆ చెట్టు మాకు ఎంతో ఉపయోగకరంగా ఉండేది. మేము ఆ ప్యాషన్ ఫ్రూట్ జ్యూస్ ప్రతిరోజు త్రాగేవారం, అతిథులకు ఇచ్చేవారం. అయితే ఒకరోజు సడన్గా ఆ చెట్టు కొమ్మ ఒకటి వాడిపోతూ కనిపించింది. బాగా నీళ్లు పోశాం. అయినప్పటికీ అది బాగా వడలిపోయి ఎండిపోయింది. ఏంటా అని పరీక్షించి చూస్తే ఆ కొమ్మ విరిగిపోయి ఉంది. కొన్ని రోజులకు అది పూర్తిగా ఎండిపోగానే దాన్ని అంతవరకు తొలగించి బయట పారవేసి కాల్చివేశాం. ఈ సంఘటన ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న దైవాంశము యోహాను పదిహేను ఆరు. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు. దేవుడు మనందరినీ దీవించి ఆయన యందు నిలిచి ఫలించుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మేము నీ యందు నిలిచి బహుగా ఫలించుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.